నమస్కారం. ఇక్కడికి మా సాయన్న సన్మానం చేయడానికి వచ్చినాం. ఎందుకంటే సాయన్న మాకు చాలా చేసినాడు. సాయన్న అంటే మాకు చే కుటుంబం. ఆ దేవుడు ఆశీస్సులతో, మా సాయన్న ఆశీస్సులతో మేము చాలా ఎదిగినాము. మేమంటూ మా గుర్తింపు అంటూ సాయన్ననే. ఏదైనా కానీ మాకు సాయన్న ఆశీస్సులతో తోడుతో మేము ఇంతవరకు ఎదిగినాం. చైర్పర్సన్ అవకాశం రావడానికి కూడా మాకు సాయన్న సహకారము తో పాటు మా కౌన్సిలర్ల సహకారము, ఆ దేవుని ఆశీస్సులు అంతా మాకు సాయన్ననే. ఇంకొక మాట లేదు, అంతా మాకు సాయన్ననే.
నమస్కారం. చాలా సంతోషం. ఎందుకంటే ముఖ్యంగా కౌన్సిలర్లు చెప్పాలా, ఏదైతే వాళ్ళు అనుకున్నారో ఆ కోరిక నెరవేర్చినారు. ముఖ్యంగా ఎంతో నమ్మకంతో చైర్మన్ పదవిలో కూర్చోబెట్టిన తర్వాత కౌన్సిలర్లకు కూడా మాట వినుకోకుండా అధికారం వచ్చిందని చెప్పేసి అధికార పార్టీకి సపోర్ట్ చేసిన పరిస్థితిలో ఒక ఐక్యమత్యంతో కౌన్సిలర్లు ఉంటూ అందరూ కూర్చొని మాట్లాడుకొని ఈ విధంగా చేస్తున్నటువంటి చైర్మన్ని తప్పకుండా పదవీచ్యుతురాలు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో గట్టి పట్టుదలతో ఉంటూ ఆమెని అవిశ్వాస తీర్మానం పెట్టి దించడం జరిగింది. మరలా అదే పట్టుదలతోనే ఎవరైతే చైర్మన్గా ఎన్నుకోవాలని చెప్పేసి అనుకున్నారో మా మాట మీద ఉంటూ ఒక ఒకే తాటిపై నిలబడుతూ వాళ్ళు అనుకున్నట్లుగానే ఎవరైతే మనము చైర్మన్గా రాజేష్ అనుకున్నామో ఆమెని కూర్చోబెట్టడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా మనం అంతా చూస్తా ఉన్నాం, కార్పొరేషన్లు కానీ జిల్లా పరిషత్తులు కానీ అధికార కూటమి పార్టీ వాళ్ళు ఎన్నో రకాలుగా మభ్యపెడుతూ ఏ రకంగా కూడా ఆ జెడ్పీలో కానీ మున్సిపాలిటీలో కానీ కార్పొరేషన్లో కానీ వాళ్ళ మెజార్టీ లేకపోయినా కూడా పదవులు అనిపించే.
ఈరోజు చైర్మన్గా ఎన్నుకున్నారు కాబట్టి ఆ ప్రజలందరికీ కూడా ఎలాంటి సమస్య వచ్చినా ఆ సమస్యను ఎండుండి పరిష్కరించి వాళ్ళకి అందుబాటులో ఉండి ప్రజలందరి సమస్యలు అన్నింటినీ కూడా ముందుండి చేసి మా సాయన్న పేరు మీద పార్టీ పార్టీని సాయన్న పేరుని సాయన్న నాకు ఇంత చైర్మన్గా పెట్టినాడు కాబట్టి సాయన్న పేరును కూడా నేను చేసి అందరిలోనూ కూడా సాయన్న మనిషి, నేను సాయన్న తమ్ముడు అనే విధంగా పేరు తెచ్చుకొని అందరికి మంచి చేస్తానని కోరుకుంటున్నాను.
నిలబడు సార్.